గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అస్వస్థత. జడ్చర్ల మండలం నాగసాలలోని గురుకుల పాఠశాలలో విద్యార్థులు అస్వస్థతకు గురి అయ్యారు. కడుపు నొప్పి, వాంతులతో పలువురు విద్యార్థులు ఇబ్బంది పడటంతో వారిని పాఠశాల యాజమాన్యం ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న mahabubnagar కలెక్టర్ విజయేంద్ర బోయ్ పాఠశాలను సందర్శించి పిల్లలకు పలు సూచనలు చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పెంట్లవెల్లి కేజీబీవీలో విద్యార్థినులు అస్వస్థతకు గురైన రెండు రోజుల్లోనే ఈ ఘటన జరగడం బాధాకరం.
బ్రేక్‌ఫాస్ట్ చేశాక అంటే కిచిడీ విత్ కట్టా అని ఈరోజు వాళ్ళకి మెనూలో ఉంది. ఆహ్, దాని ప్రకారం బ్రేక్‌ఫాస్ట్ చేశాక కొంతమంది పిల్లలు ఈ వామిటింగ్స్ అవ్వడము, కడుపులో నొప్పి అని చెప్పి కంప్లెయింట్ చేయడం జరిగింది. వెంటనే మన మెడికల్ టీమ్ అందరూ కూడా రావడం, ఇక్కడ క్యాంప్ పెట్టడం, ఒక ఫార్టీ ఎయిట్ పిల్లల వరకు కూడా వాళ్ళు చెక్ చేయడం జరిగింది. సో, పిల్లలకి కడుపు నొప్పి వాటికి కొంత మెడిసిన్ ఇచ్చారు గానీ, ఒక ఆరు మంది పిల్లలు ఇప్పుడు కొంత మాకు ఆహ్, ఇంకా కూడా సెన్సేషన్ ఉంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, కడుపు నొప్పి అనడంతో జడ్చర్లకి ఇప్పుడు పంపిస్తా ఉన్నారు. మిగిలిన పిల్లలు కూడా అబ్జర్వేషన్‌లో ఉంటారు. మన డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో, చూసి ఎట్లాగా ఉంటుంది అని దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. అంటే ఇక్కడ దేనికి అంటే వాటర్ కంటామినేషన్ గానీ, ఫుడ్ కంటామినేషన్ గానీ దానికి ఏమైనా స్కోప్ ఉందని ఉందా అని చూస్తాము. వాటర్ ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్‌ఓ ప్లాంట్ అవి ఉన్నాయి. ఎనివే వాటర్ టెస్టింగ్ కూడా చేస్తారు. బట్ ఫుడ్‌కి మనం కొంత ఆహ్, వాచ్ పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ ఉన్న టీచర్లు వాళ్ళు కూడా పిల్లలతో పాటే బ్రేక్‌ఫాస్ట్, లంచ్ అవి కూడా చేయడం జరుగుతుందని చెప్తున్నారు గానీ, బట్ నేను మన తహసీల్దార్ గారికి, ఇంకా మన మండల్ స్పెషల్ ఆఫీసర్ గారికి కొన్ని రోజులు అసలు ఈ బ్రేక్‌ఫాస్ట్ టైం గానీ, నైట్ డిన్నర్ టైం గానీ ఫుడ్ ఎట్లాగా ఉంటుంది, హైజీన్ ఎట్లాగా మెయింటైన్ చేస్తున్నారు అనేది వాచ్ చేయమని చెప్పాము. Will take action.
Madam, ఇప్పుడు మీరు వచ్చారు కదా, అక్కడ చూస్తే నీళ్ళ దగ్గర కుక్కలు ఉన్నాయి, నీళ్ళు కూడా బాగాలేవు,
Madam అపరిశుభ్రంగా.
హ్మ్.
అపరిశుభ్రంగా ఉన్నాయి కదా.
హ్మ్. అదే అవన్నీ కూడా ఇప్పుడు ఆహ్ హ్మ్.
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి కొద్దిగా కడిగారు, లేదా కుక్కలు కూడా లోపలికి వచ్చే అవకాశం ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్. అదే అంటే ఇది కూడా ఓపెన్ ఉంది.
అవి ఈగలు, దోమలు కూడా బాగా
మొత్తం అంతా ఓపెన్ గూడా ఉంది. హ్మ్. అదే వాటికి ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారికి జెప్పి మండల్ టీమ్ వచ్చి మొత్తం అంతా అది యాక్షన్ తీసుకుంటారు.
ఈగలు
మేడం, ఈ గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో మెనూ ప్రకారం ఇంప్లిమెంటేషన్ అవుతలేదు.
ఇది ఇప్పుడు మీరు చూసిన కూడా ఇంప్లిమెంటేషన్ లేదు కదా ఇక్కడ కూడా.
మెనూలో ఉన్నదాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు.
దీనిపైన మీరు
అదే అది ఒకసారి మొత్తం అన్ని జిల్లాలో మొత్తం
మెనూ ఫాలో కావడం
ఈ చికెన్ కూడా సరిపడి పెడతలేరు మేడం.
అన్ని ఏది?
చికెన్ కూడా పిల్లలకు ఐటమ్స్
నాన్ వెజ్ కదా,
నాన్ వెజ్జా?
తక్కువ తీసుకొస్తున్నారు.
As per menu, as per ఇది పెట్టటం లేదు.
క్వాంటిటీ కూడా తగ్గించి పెడుతున్నారు.
ఆ గురుకులాల అధికారులు కూడా బా- పర్యవేక్షణ లేదు మేడం సకాలంలో.
అదే ఇప్పుడు మొత్తం జిల్లా అంతటా మన మండల్ స్పెషల్ ఆఫీసర్లు టీమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక రౌండ్ అన్ని గురుకులాలు, తర్వాత హాస్టల్స్ అవన్నీ కూడా వెరిఫై చేపిస్తాం.
ఇక్కడ హాస్టల్లో, ఇక్కడ జడ్చర్ల లోకల్లో ఒక హాస్టల్లో పిల్లలకు పాలు బంద్ చేశారు, పెరుగు ఇట్లా ఇవ్వడము కంప్లీట్గా వన్ ఇయర్ నుంచి క్లోజ్ చేసి పడేసారు.
హ్మ్. హ్మ్.
మిగతా హాస్టల్లో ఒక ఇద్దరు ముగ్గురు ఇస్తున్నారు. వీళ్ళకు ఎస్సీ ఎస్సీ హాస్టల్
ఏ హాస్టలు? ఏం ఎందుకని? మన ఎక్కడున్నారు?
దాదాపు వన్ ఇయర్ అయిందండి.
ఒకసారి మొత్తం మండల్లో అన్ని హాస్టల్స్ తర్వాత స్కూల్స్ వెరిఫై చేయండి. మీరు మీరు మళ్ళీ స్పెషల్ ఆఫీసర్ గారు అన్ని స్కూల్స్ వెరిఫై చేసినారు. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు అక్కడ కుక్కలు, తర్వాత అక్కడ వాటర్ ఇవన్నీ ఇమ్మీడియట్గా మొత్తం క్లీన్ చేయించాలి.
Hostels, schools.
అమ్మ ఒకసారి ఒక రౌండ్ చూడండి. ఇప్పుడు వాళ్ళనైతే షిఫ్ట్ చేస్తున్నారు, బట్ ఇక్కడ కూడా వాచ్ చేయండి.
ఎండ వస్తే దూరం పెట్టాలి.
నాకు మళ్ళీ report will take action.
అవి నేను వీలైతే ఈరోజు నేను
बिल्डिंग मेंटेनेंस भी क्या है ये
जो बिल्डिंग रिनोव करा रहे हैं बिल्डिंग, उससे प्रॉब्लम है मैडम, ओनर्स को भी बोल रहे हैं।
नहीं नहीं, बिल्डिंग प्रॉब्लम है तो है, आप क्लीन करना है।
हाँ, ये तो करा रहे हैं, तो इसको मेंटेनेंस के लिए जो पेंटिंग वेंटिंग कराना है ना मैडम, कराइए ऑलरेडी कराए बोल।
मैंने पेंटिंग को छोड़ दो आप, तो वाटर कंटामिनेशन
వాటర్ కంటామినేషన్ అంటే
కూడా హండ్రెడ్
టెన్ పర్సెంట్.
హలో, ఒకసారి వెరిఫై చేసి చెప్పంటారు మీ రిక్వైర్మెంట్స్. తర్వాత పెయింటింగ్ ఏంటి, ఫస్ట్ క్లీన్ చేయాలి కదా.
చేస్తాం.